ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఒక నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమా ఘనత ప్రభావంలో కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి సంతోషం అనేటువంటిది ఈ భూ భూలోకంలో పరలోకంలో కూడా ఉంటుంది అనేటువంటి సత్యాన్ని ఈ దినాన్ని మనం గమనించవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉన్నది. ముందు వాక్యాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. మరొకసారి చదువుకుందాం. మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఈ లోకంలో మనుషులు పొందేటువంటి సంతోషం వేరు, పరలోకంలో కలుగుతున్నటువంటి సంతోషం వేరు. ఈ లోకంలో క్రిస్మస్ చేస్తూ ఉంటాం, అనేకమైనటువంటి సందడులు క్రిస్మస్కు మనం చేస్తూ ఉంటూ ఉంటాం. మన కుటుంబంలో యేసుక్రీస్తు వారు పుట్టినా పుట్టకపోయినా, మన హృదయంలో యేసుక్రీస్తు వారు పుట్టినా పుట్టకపోయినా క్రిస్మస్లు చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటూ ఉంటారు. సందడి చాలా ఆర్భాటంగా చేస్తూ ఉంటూ ఉంటారు. ఏదో సంతోషాన్ని పొందుకోవాలని తాపత్రయపడుతూ ఉంటూ ఉంటారు. ఇది మనుషులు చేసేటువంటి ఆర్భాటము, మనుషులు పొందుకోవాలనుకున్నటువంటి సంతోషము. కానీ దేవుడు ఇచ్చేటువంటి సంతోషం చాలా వేరుగా ఉంటుంది, అది గొప్పగా ఉంటుంది. అదే పరలోకంలో కూడా మనం గమనించినట్లయితే పరలోకంలో కూడా సంతోషం అనేటువంటిది ఉన్నది. మరి భూలోకంలో ఉన్నటువంటి సంతోషానికి పరలోకంలో ఉన్నటువంటి సంతోషానికి మనము వ్యత్యాసం అనేటువంటిది ఒకసారి మనం గమనిస్తే చూడండి, అక్కడ ఏమంటున్నారో ఏడవ వచనంలో, మారు మనస్సు పొందు ఒక పాపి విషయము. పరలోకములో పరలోకములో ఎక్కువ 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 సంతోషము, అధికమైనటువంటి సంతోషము, గొప్ప సందడి పరలోకంలో ఉంటుంది. ఎప్పుడు పరలోకంలో గొప్ప సందడి ఉంటుందని అంటే ఒక హృదయము మారినప్పుడు, ఒక హృదయము మారినప్పుడు పరలోకంలో సంతోషము. ఆ సంతోషము మనం కూడా కలిగి ఉండాలనంటే మన హృదయాలు మారినప్పుడు, మన హృదయాలు మార్పు చెందినప్పుడు, మార్పు చెందినటువంటి హృదయాలకు కలిగేటువంటి సంతోషం వేరు, మార్పు లేనటువంటి హృదయాలు ఎంత సంతోషించినా అది కేవలము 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 కొద్ది సమయం మాత్రమే ఉంటుంది. కానీ శాశ్వతమైనటువంటి సంతోషం మనము పొందుకోవాలనంటే మారు మనసు పొంది దేవుడిచ్చేటువంటి సంతోషాన్ని మనం పొందుకునేటువంటి బిడ్డలంగా ఉండాలి. అదే సంతోషము పరలోకములో మనం చూస్తూ ఉన్నాము, ఆ యొక్క సందడి మనం చూస్తూ ఉన్నాము. అదే సంతోషము మనం కూడా కలిగి ఉందాము. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము దేవుడు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రులైనటువంటి మా గొప్ప తండ్రి, స్తోత్రార్హుడా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. తండ్రి, మీరు ఇచ్చేటువంటి సంతోషము మేము పొందుకునేటువంటి బిడ్డలంగా, మిమ్మల్ని మేము సంతోషపెట్టేటువంటి బిడ్డలముగా మేము ఉండడానికి సహాయం చేసి నడిపించమని వేడుకొంచున్నాం. ఇదే నా అనారోగ్యము అన్నటువంటి బిడ్డలను ప్రభా, మీరు మీ యొక్క గాయపడినటువంటి హస్తాన్ని వారి మీద మీరు ఉంచి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం మీరు దయచేయమని వేడుకొంచున్నాం. ఈ దినాన్ని మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ప్రభా, సేవకులందరినీ కాచి కాపాడండి, వారి పరిచర్యను మీరు దీవించమని వేడుకొంచున్నాం. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని పరిపాలిస్తున్న పరిపాలన యంత్రాంగాన్ని అంతటినీ మీరే నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభువా ప్రతి కుటుంబానికి క్రిస్మస్ సంతోషము, క్రిస్మస్ ఆనందము, నిజమైనటువంటి సంతోషము పొందుకోవడానికి కృపనిచ్చి నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.